వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Janasena party versus Y S R Congress party రాజకీయం చేసుకుంటే పర్వాలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన PAYTM గారి చేత Hari Hara Veeramallu సినిమా మీద టార్గెట్ చేపించి డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. రెండో పక్కన నిన్న నాగబాబు గారు విశాఖపట్నంలో జనసేన కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేస్తే సమావేశంలో గొడవలైన వీర సైనికులు, వీర మహిళలు నాగేంద్రబాబు మీద తిరగబడ్డారంటూ ఒక వార్త ప్రచారం చేస్తూ ఉంది. ఈ రెండింటిని విశ్లేషించడానికి జనసేన అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత దిగజారి ఎందుకు రాజకీయాలు చేస్తుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ మధ్య సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి, సినిమా రిలీజ్ ముందు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు టార్గెట్ చేశారు. సినిమా బాగాలేదు, సినిమాకి డబ్బులు రావట్లేదు అన్న దుష్ప్రచారం మొదలుపెట్టారు. అలాగే నేను నాగేంద్రబాబు గారి సమావేశాన్ని కూడా డీగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేశారంటారు
ఒకటి రామబ్రహ్మం గారు, మీకు అంటే ముందుగా చెప్పాలంటే అండి, ఇప్పటం సభలో నేను ఉన్నాను సార్. అప్పుడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఆయన ఆయన ఆయనతో పాటు నేను కూడా స్టేజ్ మీద పైన కూర్చున్నా పవన్ కళ్యాణ్ గారితో.
పవన్ కళ్యాణ్ గారితో?
ఇప్పటం సభ అక్కడ పెట్టుకోవడానికి పర్మిషన్ అడిగినప్పుడు ఆ ఊరు చిన్న ఊరు, ఎవరైతే ఇస్తామన్నారో రైతులు వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టడం మనం చూసాం. సభ అయిపోయిన తర్వాత ఆ చిన్న ఊరికి ఏదో వంద అడుగులు రోడ్డు వేసినట్టు, హైవే వేసినట్టు రోడ్లు వెడల్పు అని చెప్పేసి పాపం ఇళ్ళు కొట్టేయడం అక్కడి నుంచి మొదలైందండి. ఎప్పుడైతే అదే సభలో పవన్ కళ్యాణ్ గారు నేను ఖచ్చితంగా ycp వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే మాట ప్రకటించడం, కలిసి వెళ్తామనేటువంటి నిర్ణయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు జైలు దగ్గర మొత్తం క్లారిటీ వచ్చేసింది. అప్పటికే ఒక క్లారిటీ ఏమని, ఖచ్చితంగా కలుస్తాం అనేటువంటి వార్త వచ్చిన కానీ అక్కడి నుంచి మొదలుపెట్టారండి. మరీ ఎక్కువ పెంచారు, అంతకుముందు కూడా ఉంది, ఎక్కువ పెంచారు. ఎక్కువ పెంచి ఏం చేయాలంటే ముందుగా ఏం చేశారంటే కులాల మధ్యన పెట్టారు. ఏ విధంగానో ఏ విధంగా కలుస్తారు, ఒక రకంగానేమో చంద్రబాబు నాయుడు గారినేమో ఒంటరిగా వెళ్ళలేడు, ఒంటరిగా ఎప్పుడు పోటీ చేయడైనా అని ఆయన్ని, ఇక పవన్ కళ్యాణ్ గారిని ఏంటి, జనసేనకి అసలు అభ్యర్థులు ఉన్నారా, ఈ అభ్యర్థులు వచ్చి కనీసం ఇన్ఛార్జీలే లేరు, వీళ్ళు ఎలా వస్తారని ఇలాగా. బీజేపీని ఏమన్నారో వీళ్ళకి zero one point one point one percent కూడా లేదు ఓట్ బ్యాంకు, వీళ్ళు ఏ విధంగా చేస్తారు, వీళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని ఏం చేస్తారు, సింహం సింగిల్గా వస్తుంది అనేటువంటి మాటలన్నీ సినిమా డైలాగ్లోనే మాట్లాడారు. సరే, పరిస్థితి ఏమైందో మనం చూసాం. ఆ తర్వాత భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ అప్పుడు కూడా ఇటువంటిదే చేసి అప్పట్లో ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆఖరికి ఆ ఎమ్మెల్యేలు కూడా బ్లాక్ టికెట్లు కొనేటువంటి పరిస్థితి.
ఆర్డీఓల్ని, ఎంఆర్ఓల్ని సినిమా హాల్ దగ్గర కాపలా పెట్టినటువంటి పరిస్థితి. అంటే అలా ఆ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జ పవన్ కళ్యాణ్ గారి ఆర్థిక మూలాలు దెబ్బతినేయాలి. దెబ్బతీస్తే అతను ఎక్కడో చోట వంగుతాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమంటాడు, నాకున్న వృత్తల్లా సినిమా రంగమే, ఒక సినిమా యాక్ట్ చేసుకుంటే దాంతో దాంట్లో వచ్చిన డబ్బుల్ని నేను నా కుటుంబానికైనా లేకపోతే రాజకీయంగా ఎవరికైనా సాయం చేయాలన్నా పార్టీకైనా ఉపయోగించుకోవాలంటే నాకు సినిమాలే ఆధారం అని చెప్పి ఆయన అంటాడు. కొంతమంది మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే రామబ్రహ్మం గారు, ఈయన రాజకీయాల్లోనే కంటిన్యూ అవుతాను, సినిమాలో చేయను అనే మాట మాట్లాడాడు అని కొంతమంది పెద్ద పెద్ద మేధావులు కూడా వచ్చి వెనక్కి. ఆయన కూడా అన్నాడు, నాకు ఎటువంటి వ్యాపారాలు ఏమీ లేవు, అటువంటిప్పుడు నాకు సినిమా తప్ప ఇంకేముందనేటువంటి మాట మాట్లాడారు. అది అయిపోయింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడేమో ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా మొదటి సినిమా Hari Hara Veeramallu. ఇంకే సినిమా చూడకుండానే వాళ్ళు ఏదో ఆ టీంలో పనిచేసినట్టు, ఆ ప్రాజెక్టులో వర్క్ చేసినట్టు సినిమా గురించి అలాగా ఇలాగ ఇలాగంటే మాటలు మాట్లాడుతూ రకరకాలైనటువంటి కామెంట్లు. అంటే ఏమి లేదు, ముఖ్య ఉద్దేశం సినిమా పోయింది పోయింది అనే ప్రచారం. మీ రామబ్రహ్మం గారు సినిమా మాకంటే ముందు ఆ రెండు వేల రూపాయల టికెట్లు కొని ముందుగా వెళ్ళింది కూడా వాళ్ళే వాళ్ళే వెళ్ళారు.
<laughs>
వాళ్ళే వెళ్ళి బయటకు వచ్చి ఫ్లాప్ ఫ్లాప్ బాగాలేదు బాగాలేదు పెదివిస్తారు చూసారా, వాళ్ళందరూ వాళ్ళే. ఆఖరికి వాళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలను కూడా సినిమాల గురించి రివ్యూ గురించి చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్ గారు.
దిగజారిపోయారు దిగజారిపోయారు.
ఆ పరిస్థితి తీసుకొచ్చాడైనా వాళ్ళు దిగజారిపోయిన మాట అర్థం అవట్లా, అర్థం అవ్వక ఇంకా దాంట్లో గురించి కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. మనం ఏమంటామంటే సార్, సినిమా అన్నది అది పవన్ కళ్యాణ లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ అని కాకుండా ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి పరిశ్రమ.
అవును,
సినిమా పరిశ్రమ బాగుండాలి అని కోరుకునే వ్యక్తులు మనం. అలాగే ఆ ఆలోచనలు రావు, ఏదో రకంగా దీన్ని బ్లేమ్ చేయాలి,
అంటే రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక సినిమాని డిగ్రేడ్ చేయాలని ఆలోచన.
ధైర్యం లేక ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడతారు. అప్పుడు ఆ రోజు భీమా నాయక్ అలాగే జరిగింది, ఇప్పుడు జరిగింది, అది జరిగింది. సినిమాల్లో డూప్లు ఉన్నాయి, ఈవెక్స్లు ఉన్నాయి. సినిమాల్లో పవన్ కళ్యాణ్ గారికి యాక్ట్ చేసినట్టు డూప్ ఎవరో కనిపెట్టగలిగారు వాళ్ళ ఛానల్లో కూర్చున్న వ్యక్తులు. మరి వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది ఎవరో కనిపెట్టలేకపోయారు. దానికి ఇంకా మరి ఇంకా ఎన్ని చేస్తున్నారు, మేకప్లు చేస్తున్నారు వాళ్ళు అంటే నేను అంటుంది. తర్వాత నిన్న కూడా నాగబాబు గారు అక్కడికి వెళ్తే అక్కడ సమావేశం చక్కగా జరిగింది. ఆయన కూడా వెళ్ళి Hari Hara Veeramallu సినిమా అభిమానులతో పాటు వైజాగ్లో చూశారు. తర్వాత వీర మహిళలతో మాకు మీటింగ్ పెట్టుకున్నారు. దాని మీద కూడా విషయం ఏదో రకంగా అంటే వీర మహిళలు తిరగబడ్డారు, ఎక్కడ చూపించు
మీరు సమావేశం అంటే జగన్మోహన్ రెడ్డి సమావేశంలాగా ఉండాలన్న ఆలోచన తెలుసు.
అంటే అలా ఆలోచన ఎప్పుడు దాని ఏమంటారో డిస్ట్రక్షన్ ఆలోచనలు కదండి వాళ్ళకి, ఎప్పుడు కూడా అటువంటి ఆలోచనలే. ఖచ్చితంగా సరే అసలు మన ప్రజలకి ఎందుకు మనకి ఎందుకు ఇలా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడేశారు, దాని మీద ఒక రివ్యూ, ఒక సమీక్ష చేసుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం ఆలోచనలు లేవు. ఏదో రకంగా ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడతారు. నిజంగా మా ఏమంటారు కూటమి పార్టీల మీద పెట్టినటువంటి శ్రద్ధ వాళ్ళ పార్టీ మీద పెట్టుకుంటే బాగానే ఉండు.
అవును,
అది మానేసి కేవలం ఏంటంటే ఇదే అండి మొదటి నుంచి కూడా వాళ్ళ ఆలోచన ఆర్థికంగా వీళ్ళని ఇబ్బందులు గురి చేయాలి. చంద్రబాబు గారినేమో ఏదో రకంగా వయసు రీత్యా ఏదో రకంగా మాటలు మాట్లాడి ఆయన్ని చేయాలి.
లోకేష్ గారినేమో ఆయన హావభావాలు మాటల మీద అంటే ఏదో రకంగా డిగ్రేడ్ చేయాలని చెప్పి చూశారు. కానీ వాళ్ళది ఏమి జరగట్లేదు పరిస్థితి. నేను అంటుంది హరిహర వీరమల్ల ఇంకోట ఇంకోటనే కాదు, ఖచ్చితంగా హరిహర వీరమల్లకి సంబంధించినటువంటి పార్ట్ టూ కూడా వస్తుంది. దానికి సంబంధించి కూడా సినిమా హిట్ అయ్యేదని కాదండి, సినిమా పరిశ్రమ బాగుండాలని కోరుకునే వ్యక్తులు మనం. రాజకీయాలకి దానికి లింకప్ చేసి మాట్లాడకూడదు. సినిమా పరిశ్రమకు సంబంధించినట్టు ఒకే సినిమాలో అనేక మంది వివిధ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉంటారు.
అవును.
ప్రకాష్ ప్రకాష్ రాజ్ గారు ఉన్నారండి, మంచి నటుడు, అద్భుతమైన నటుడు. పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో కూడా అద్భుతమైన సినిమాలు యాక్ట్ చేశారు. కానీ ఆయన ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. సినిమాలు వేరు, రాజకీయం రెండింటిని ఎలా ముడిపెడతారు?
అంటే వాళ్ళకి అర్థం కానిది అంటే ఏంటనండి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా సినిమా పరంగా పవన్ కళ్యాణ్ అభిమానించేవాళ్ళు లేదా నాగేంద్ర బాబుని అభిమానించేవాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళు ఇలా మాట్లాడి మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా ఉన్న అభిమానం కోల్పోయే పరిస్థితి వస్తామన్న జ్ఞానం కూడా వాళ్ళకి కలగటంలా.
ఇప్పుడు వాళ్ళేమో లిక్కర్ స్కామ్లో డబ్బులు తీసుకెళ్ళి స్పైలాంటి కొన్ని కొన్ని సినిమాల్లో పెట్టుబడులు పెట్టవచ్చు, అది కరెక్ట్ విధానం. వాళ్ళ దృష్టిలో అది కరెక్ట్ విధానం. అలా చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి నీతిమంతులు శుద్ధపూసలుగా మాట్లాడతారు. ఈ విధంగా కష్టపడి నాలుగు రూపాయలు వస్తారు, నాలుగు రూపాయలు సమాజానికి ఉపయోగించే వ్యక్తులు అయితే మాత్రం వాళ్ళు విమర్శిస్తారు. నేను అంటుంది ఖచ్చితంగా ఈ రోజున ఒక విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా thanks చెప్పాలండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రచారం ఒకళ్ళు ఇవ్వాల. ఇక మేము కూడా జనసేన అభిమానులు, మేము సినిమాలు చూసాం తప్ప మాకంటే ఎక్కువ పబ్లిసిటీ చేసింది వాళ్ళే.
ఫ్రీ పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ.
అసలు చూడకుండానే ఇది ఎలా ఉంది అలా ఉంది అలా ఉందని చెప్పి రివ్యూలు రాసి అది రాసి ఇది రాసి రకరకాలుగా ప్రచారం చేసింది మాత్రం వాళ్ళే. కాబట్టి వాళ్ళకి స్పెషల్ thanks చెప్తాం మేము. ఎందుకంటారా, సినిమా బాగుంటే ఏమంటే చిన్న సినిమా పెద్ద సినిమా కాదు, సినిమా బాగుంటే ప్రేక్షకులు ఆదరిస్తారు ఖచ్చితంగా.
అవును
ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినా నచ్చకపోతే ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, బలవంతంగా మూడుసార్లు చూడరుగా.
అవునవును.
మరి ఈరోజు ఎందుకు చూస్తున్నారు? దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసి విఎఫ్ఎక్స్లో మళ్ళీ పెట్టారు, అద్భుతంగా ఉంది. నేను అంటుంది ఏదేమైనా కూడా వాళ్ళని గతంలో భీమ్లా నాయక్ టైంలోనేమో బ్లాక్ టికెట్లు అమ్ముకునే పరిస్థితికి, ఈరోజు హరిహర వీరమల్లు సమయానికేమో సినిమా రివ్యూలు చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఘనత మాది.
జగన్మోహన్ రెడ్డి ఎన్ని పిల్లి మొక్కలు వేసినా రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఎదుర్కోలేక సినిమాల మీద పడి దుష్ప్రచారం విషప్రచారం ఎంత చేసినా పవన్ కళ్యాణ్ని ఏమీ చేయలేడని ఆ స్థాయికి చేరుకోవడం జగన్మోహన్ రెడ్డికి చాలా కష్టమంటూ వివరించిన కుసుముడి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.